పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభు నందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం ఎవరిని మింగుదునా? మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, కనుక జాగరూకులై మెలకువగా ఉండుడు, నీ శత్రువగు సైతాను గర్జించుచున్న సింహము వలె తిరుగుచున్నది, ఎవరిని కబళింప చూచుచున్నది. మొదటగా సాతాను ఆదాము ఏవమ్మల్ని మోసగించింది. మొదటగా ఎప్పుడైతే మోసగించిందో వాళ్ళు దేవుని యొక్క సన్నిధిని కోల్పోయారు, దేవుని యొక్క అనుగ్రహాలు కోల్పోయారు, మరణాన్ని కొని తెచ్చుకున్నారు, కష్టాలను కొని తెచ్చుకున్నారు. అందుకే సాతాను మోసగాడు అంటాం. ఎప్పుడైతే మనం సాతాను మాటలు వింటామో దేవుని యొక్క అనుగ్రహాలు కోల్పోతుంటాం. ఎప్పుడైతే సాతానుతో చెలిమి చేస్తామో వాడు మనల్ని మోసగిస్తుంటాడు, అబద్ధపు మాటలు చెబుతుంటాడు. కావున ప్రియులారా, ఎల్లప్పుడూ మెలకువతో జాగరూకులై ఉండాలి. క్రైస్తవులమైన మనం ఎల్లప్పుడూ మెలకువగా జాగరూకులుగా ఉన్నప్పుడు సాతాను మాటలకు చెవి ఎగ్గకూడదు, సాతాను ఉచ్చులో పడకూడదు. ఇక రెండవదిగా చూసినట్లయితే సాతాను శోధించేవాడు, నిరంతరం మానవులను శోధిస్తూనే ఉంటాడు. వాడు పని అదే. కాబట్టి దావీదును శోధించాడు, దావీదు పాపంలో పడిపోయాడు. ఎవరినైతే శోధిస్తుంటాడో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఆ శోధనను తిప్పికొట్టాలి అంటే మనకు ప్రార్థనా శక్తి కావాలి, దేవుని యొక్క అనుగ్రహం కావాలి. నిరంతరం దేవుని బిడ్డలుగా జీవించడానికి కృషి చేస్తూ ఉండాలి. అంతటి ప్రార్థనాపరుడైన దావీదు మహారాజుని శోధించినప్పుడు దావీదు పడిపోయాడు. కాబట్టి శోధనలు ఎల్లప్పుడూ వస్తుంటాయి. వాటిని తిప్పికొట్టే శక్తిని మనం కలిగి ఉండాలి. ఆ శక్తి కలిగి ఉండాలంటే మనం దేవుని యొక్క అనుగ్రహాలలో మనం ముందుకు సాగిపోవడానికి సిద్ధపడాలి. కాబట్టి ప్రియులారా, ప్రతిరోజు మన అనుదిన జీవితాలలో ఈ శోధనని తిప్పికొట్టే భాగ్యాన్నిమ్మని ప్రభుని వేడుకోవాలి. మూడవదిగా సాతాను మనల్ని బలహీనపరుస్తాడు. సంసోను అంతటి వాడు మహాబలవంతుడు. సంసోను దగ్గరికి సాతాను ఏ రూపంలో వెళ్ళిందంటే దెలీలా రూపంలో వెళ్ళి శోధించడం మొదలుపెట్టి బలహీనుణ్ణి చేసింది. కావున ప్రియులారా, ఎప్పుడైతే మనం బలహీన పడుతుంటామో, వెంటనే దేవుని దగ్గర రావడానికి ప్రయత్నించాలి. దేవుని యొక్క వాక్యం చదువుకోవడానికి ప్రయత్నించాలి. దేవుని సన్నిధిలో మన పాపాలు ఒప్పుకోవడానికి లేదా పాప సంకీర్తన సంఘం ద్వారా మన పాపాలు విడిచిపెట్టడానికి కృషి చేయాలి. అప్పుడు మనం బలహీనపడం. కాబట్టి సంసోను అంతటి శక్తిమంతుడిని బలహీనపరిచింది. అది నిరంతరం మనుషుల్ని బలహీనం చేయాలని ఎదురు చూస్తుంటుంది. దాని మాటలకు మనం చెవి యొగ్గకూడదు. కాబట్టి ఎవరైనా పర్వాలేదు, వాళ్ళని మింగాలని చూసే మనస్తత్వం. ఇక నాలుగవది దొంగిలించే మనస్తత్వం సాతానుది. మన పరిశుద్ధతను, మనకు దేవుడు ఇచ్చిన అనుగ్రహాలను దొంగిలించాలని చూస్తుంటుంది. సౌలు మొదట్లో బాగుండేవాడు, కానీ సౌలులో ఉన్న ఆ శక్తిని దొంగిలించింది. అభిషేకం అనే శక్తిని దొంగిలించి అసూయతో నింపింది. ఎప్పుడైతే అసూయతో నింపబడ్డాడో దావీదును చంపాలని నిరంతరం ఆయన నిఘా పెట్టుకున్నాడు. ఎప్పుడైతే నిఘా పెట్టుకున్నాడో ఆనాటి నుండి సౌలు జీవితం దుర్భరంగా మారింది. కాబట్టి ప్రియులారా, ఇది దొంగిలించే మనస్తత్వం గలది. కావున మనం ఎల్లప్పుడూ సిద్ధ సిద్ధంగా ఉండాలి. ప్రతిరోజు మనల్ని మనం చెక్ చేసుకోవాలి. ఒక బస్సు ఎక్కడికన్నా ప్రయా దూర ప్రయాణం వెళ్ళాలనుకున్నప్పుడు అది గ్యారేజీలో అన్నీ చెక్ చేస్తారు, ఎలా ఉంది అని. ఒక ట్రైన్ ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు వాళ్ళు కార్ మెమో షెడ్లో దాని స్పీడు, బ్రేక్లు ఎలా పడుతున్నాయో చెక్ చేస్తారు. అలాగే మన అనుదినము కూడా దేవుని సన్నిధిలో కూర్చొని మనల్ని మనం ఆత్మ పరిశీలన గావించుకోవాలి. సాతాను మాటలకు చెవి యొగ్గకూడదు. ఎప్పుడైతే చెవి యొగ్గుతామో దేవునికి దూరం అయిపోతాం. అప్పుడు అది మనల్ని మృంగడానికి చూస్తుంటుంది. కావున ప్రియులారా, ఈ నాలుగు విషయాలు గుర్తుంచుకోవాలి. సాతాను మోసగించే మనస్తత్వం, బలహీనపరిచే మనస్తత్వం, తరువాత మనల్ని అది దొంగిలించే మనస్తత్వం కలిగి ఉంది. కాబట్టి ఆ సాతాను మాటలకి, సాతాను క్రియలకి మనం దూరంగా ఉండాలంటే ప్రార్థన అనే ఆయుధాన్ని, పరిశుద్ధత అనే కవచాన్ని ధరించుకుంటూ నిరంతరం దేవుని వాక్యమనే ఖడ్గంతో దాన్ని టక్కరి జుత్తులను జయించగలిగే శక్తినిమ్మని ప్రభుని వేడుకోవాలి. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.